సిద్దిపేటలో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. రుణమాఫీపై మొదలైన ఫ్లెక్సీ గొడవ కంటిన్యూ అవుతోంది. ఎమ్మెల్యే హరీష్ రావు తీరును నిరసిస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డి తీరును తప్పుపడుతూ బీఆర్ఎస్ శ్రేణులు నల్ల బ్యాడ్జీలతో పోటాపోటీ ర్యాలీలు నిర్వహించాయి. ఇదే క్రమంలో హరీష్ రావు క్యాంప్ ఆఫీస్ ముట్టడించేందుకు కాంగ్రెస్ కార్యకర్తలు ప్రయత్నించారు. దీంతో పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తలను అడ్డుకున్నారు. పలువురిని అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. నిన్న అర్ధరాత్రి ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంప్ ఆఫీస్ పై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేయడంతో సిద్దిపేటలో హైటెన్షన్ పరిస్థితులు నెలకొన్నాయి. సిద్దిపేటలో ఫ్లెక్సీ వార్ ముదిరింది, ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
సుమా, గత రాత్రి నుంచి సిద్దిపేటలో ఫ్లెక్సీ వార్ మొదలైందని చెప్పొచ్చు. సిద్దిపేట జిల్లా కేంద్రంగా ఆ పూజల హరికృష్ణ కాంగ్రెస్ క్యాండిడేట్ ఆధ్వర్యంలో ఈ ఫ్లెక్సీలు వెలిశాయి. రుణమాఫీ పూర్తిగా చేశాము, హరీష్ రావు ఎప్పుడు రాజీనామా చేస్తారని చెప్పి ఆ ప్రధాన కూడలలో కీబోర్డుల పైన ఈ ఫ్లెక్సీలు అతికించడం జరిగింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆ ఫ్లెక్సీలను తొలగించాలని కూడా అధికారులను కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇరు పార్టీలు రోడ్డుపైకి వచ్చేసి తమకు పర్మిషన్ ఉంది ఎలా తీస్తారని కాంగ్రెస్ వాళ్ళు, లేదు ఆ స్థానిక ఎమ్మెల్యేని అవమానపరిచినట్టుగా ఉంది, అదే విధంగా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆరోపిస్తా తొలగించాలని కొంత ఉద్రిక్తత నెలకొన్న నెలకొన్న నేపథ్యంలో అక్కడికి చేరుకున్నటువంటి పోలీసులు ఇరు వర్గాలను సముదాయించి పంపించారు. కానీ మళ్ళీ ఒక్కసారిగా రోడ్డుపైకి వచ్చినటువంటి ఇరు పార్టీ శ్రేణులు ఆ గొడవకు దిగారని చెప్పొచ్చు. కొంత తోపులాట జరిగిన నేపథ్యంలో ఫ్లెక్సీలు చింపే ప్రయత్నం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. వారిని అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళినాక సిద్దిపేట కాంగ్రెస్ కు సంబంధించినటువంటి కొంతమంది పార్టీ శ్రేణులు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పై దాడి చేసి ఎమ్మెల్యే సిద్దిపేట క్యాంపు కార్యాలయం అని ఉన్నటువంటి ఆ ఫ్లెక్సీని చింపివేయడం జరిగింది. దీంతో ఉదయం నుండి ఈ అర్ధరాత్రి మొదలైనటువంటి ఫ్లెక్సీల వారు ఉదయం ఒకసారి ఇరు పార్టీలకు సంబంధించినటువంటి శ్రేణులు భారీ స్థాయిలో పోటాపోటీ ర్యాలీలు, నిరసన ర్యాలీలు, క్యాంప్ ఆఫీస్ ముట్టడికి బీఆర్ఎస్ పార్టీ క్యాంప్ ఆఫీస్ శ్రేణులు ఎవరైతే చేరుకున్నారో వాళ్ళు నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఆ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నుంచి బయలుదేరినటువంటి వీరిని అడ్డుకుని వారికి ధీటుగా కాంగ్రెస్ శ్రేణులు క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి కూడా వాళ్ళు ఒక భారీ ర్యాలీ తీసుకొని వచ్చిన నేపథ్యంలో పూజల హరికృష్ణ నేపథ్యంలో ఈ ర్యాలీ కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకొని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తమ ఎమ్మెల్యేని అవమానిస్తూ ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం సమంజసం కాదని చెప్పి కూడా వాదిస్తూ వారు నల్ల కండువాలు బ్యాడ్జీలు ధరించి ఆ క్యాంప్ ఆఫీస్ నుండి old bus stand circle, Ambedkar circle వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ సీఎం కేసీఆర్ దిష్టి బొమ్మ తగల తగలబెట్టడం జరిగింది. ఆ ఇది ఎలా చేస్తారు, సీఎం దిష్టి బొమ్మ దహనం ఎలా చేస్తారని చెప్పి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పూజల హరికృష్ణ నేపథ్య వారి నాయకత్వంలో భారీ స్థాయిలో పోలీసులకు కొంత తోపులాట, కొంత ఉద్రిక్తతోటి ఆ పరిస్థితి నెలకొంది. ఆ మొత్తం మీద సిద్దిపేటలో అర్ధరాత్రి మొదలైనటువంటి ఈ ఫ్లెక్సీ వార్ అనేది రెండు పార్టీలను ఆ పెద్దగా పెద్ద స్థాయిలో పార్టీ శ్రేణులను రోడ్డు పైకి తీసుకొచ్చింది. ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొనుంది. ఇప్పుడు పోలీసులు అయితే ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను, శ్రేణులను అరెస్ట్ చేసి ఆ పోలీస్ స్టేషన్ తరలించారు. ఆ క్యాంపు కార్యాలయం పోలీస్ బందోబస్తులో ఉంది. ప్రధాన కూడళ్లలో కూడా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆ ఒక రకంగా చెప్పాలంటే untold one forty four section విధించినట్టుగా Siddipet మొత్తం అట్టుడుకుతుంది.
Okay,
సుమా.
thank you Ramakrishna. Yes, మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు, సిద్దిపేటలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఓవైపు బీఆర్ఎస్ నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని నల్ల కండువాలు మెడలో వేసుకుని నిరసన వ్యక్తం చేస్తున్న దృశ్యాలు చూడొచ్చు. మరోవైపు కాంగ్రెస్ జెండాలను పట్టుకొని రోడ్డుపై బైఠాయించి ఫ్లెక్సీలు పట్టుకొని నిరసన వ్యక్తం చేస్తున్న దృశ్యాలు మరోవైపు మనం చూస్తున్నాం. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి ర్యాలీ చేపట్టారు బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్ కార్యాలయం నుంచి భారీగా వచ్చారు హస్తం శ్రేణులు. ఒక్కసారిగా వీరందరూ రోడ్డుపైకి వచ్చేసరికి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వీరందరినీ కంట్రోల్ చేసేందుకు పోలీసులు కాస్త శ్రమించాల్సి వచ్చింది. రుణమాఫీ రగడ పెద్ద ఎత్తున జరుగుతుందనే చెప్పాలి. సిద్దిపేటలో రాత్రికి రాత్రే ఫ్లెక్సీలు వెలిశాయి. సిద్దిపేటలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య అయితే ఒక ఉద్రిక్త పరిస్థితి నెలకొందనే చెప్పొచ్చు. మనం చూడొచ్చు ten TV స్క్రీన్ మీద ఓవైపు బీఆర్ఎస్ నేతలు నిరసన వ్యక్తం చేస్తున్నారు నల్ల బ్యాడ్జీలు ధరించి, మరోవైపు కాంగ్రెస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున రోడ్డుపైకి వచ్చి జెండాలు పట్టుకుని ధర్నా చేస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం.